కైరా కైసా దియాదా? ఎట్ ఇచ్చినారు? కిలో వన్ నూట అరవై. ఓకే. ప్యాకెట్ ఎట్లా?
ఇరవై.
ఏం పండగకి ఏమన్నా ఉందా వ్యాపారం? ఏం లేదా సంక్రాంతి పండగ? సంక్రాంతి కదా. రేపా ఎల్లుండా? రేపా ఎల్లుండా? మన్నాడా? కనుమ. ఈరోజు భోగి కదా. అదే ఇప్పుడు రేపు భోగి,
రేపు భోగి. రెండు మన మన్నాడు పండగ.
మన్నాడు పండగ. ఏం సంక్రాంతి పండగ వ్యాపారాలు ఎట్లా? వ్యాపారం ఎట్టుంది ఏమని?
ఏమన్నా రేపేమన్నా చూడాలి, మన్నాడు పండగ.
శుక్రవారం పారన పడుతుందా? చూడాలి. అదే చూస్తున్నా మార్కెట్ ఎట్టుంది ఏమో, వ్యాపారం ఎట్టుంది చూద్దాం. మార్కెట్లో అయితే ఫుల్ ఉన్నాయి. ఎటేసినావునా? ఎటేసినావు?
వంద మూడు.
వందకు మూడు. తెల్లగడ్డలు కొత్తవే అవి?
ఈ కొత్త నూట అరవై, అవి పాత రెండు వందలు.
పాతవి రెండు.